ఈ శ్రేష్టమైన ఉదయకాల సమయమునకు ఏర్పాటు చేయబడిన వాక్య భాగాన్ని మనము చదువుకుందాం. విలాప వాక్యములు విలాప వాక్యములు మూడవ అధ్యాయము విలాప వాక్యములు మూడవ అధ్యాయము ఇరవై మూడవ వచనాన్ని మనం చదువుదాం. ఇరవై మూడవ వచనం. అనుదినము నూతనముగా ఆయనకు వాత్సల్య వాత్సల్యత పుట్టుచున్నది కనుక ఎంతైనా నమ్మదగిన వాడవు. దేవుని నామానికి మహిమ కలుగునుగాక. అనుదినము దేవుడు నూతనమైన వాత్సల్యత మన పట్ల కనుబరుస్తాడు. నూతనమైన ప్రేమను మన పట్ల చూపించేవాడు. దేవుడు మనల్ని నూతన రీతిలో అనుదినము దర్శించువాడై ఉన్నాడు. కాబట్టి దేవుడు నమ్మదగిన వాడంట. హల్లెలూయా. దేవుని నామానికి మహిమ కలుగును గాక. మరి నిన్నటి దినమున ఆయన నీ పట్ల కలిగినటువంటి ప్రేమ కావచ్చు, ఆయన నీ పట్ల కలిగినటువంటి కృప కావచ్చు, అదే విధంగా దేవుడు ఉంచడు. ఈ దినము ఒక నూతనత్వం, ఈ దినము ఒక నూతనం. ఎందుకు ఒక నూతనత్వం ఇస్తున్నాడంటే, ఏ దినమున నీకు ఎటువంటి కృప అవసరమో, ఏ దినమున ఏ విధంగా నీ జీవితాన్ని బలపరచాలో ఎరిగిన దేవుడు ప్రభు అయిన యేసుక్రీస్తు. హల్లెలూయా. అందుకే అనుదినము ఆయన నూతనమైనటువంటి వాత్సల్యతతో, ఆయన నూతనమైన కృపతో మనల్ని బలపరిచి నడిపించువాడై ఉన్నాడు. దేవుని నామానికి మహిమ కలుగును గాక. మరి దేవుని వాక్యం చెప్తుంది, నూట ముప్పై తొమ్మిదో కీర్తన పదహారో వచనంలో, నూట ముప్పై తొమ్మిదో కీర్తన పదహారో వచనంలో దేవుని వాక్యం ఈ విధంగా సెలవిస్తుంది. నేను పిండమునై ఉండగా నీ కన్నులు నన్ను చూచెను, నియమింపబడిన దినములలో ఒక్కటైనా కాక మునిపే నా దినములన్నీ నీ గ్రంథములో లిఖితములు ఆయను. దేవుని నామానికి మహిమ కలుగును గాక. కాబట్టి మనము తల్లి గర్భములో పిండముగా ఉండగానే ఆయన కన్నులు నిన్ను చూసాయంట. హల్లెలూయా. ఇదిగో ఈ బిడ్డ ఈ దినమున భూమి మీద పుట్టబోతున్నాడు అని నువ్వు పుట్టే దినము నుంచి నీ జీవిత కాలమంతా కూడా, నీ దినములన్నీ కూడా ఆయన ఏం చేశాడు? తన గ్రంథములో లిఖితము చేసి ఉన్నాడు. హల్లెలూయా. దేవుని నామానికి మహిమ కలుగును గాక. కాబట్టి ఏ దినము నీ జీవితానికి ఏది అవసరము అనేది ఎరిగిన దేవుడు నీ దినములు గడవక ముందే ఏ దినము ఏ పరిస్థితి నువ్వు ఎదుర్కొంటావు అనేది దేవునికి తెలుసు. మరి నిన్నటి రీతిలో ఈ దినం ఉండదు, ఈ రోజు వలె రేపు ఉండదు.
ఏ దినము ఆ దినము ఒక నూతనత్వం, నూతన అనుభవం, నూతన పరిస్థితులు, నూతన రకమైన సమస్యలు, నూతన రకమైన శోధన, నూతన రకమైన వ్యాధులు, ఇబ్బందులు, నూతనమైనటువంటి శత్రువులు, మరి నూతనమైనటువంటి పరిస్థితుల గుండా మనము నడుస్తూ ఉంటాం. అనుదినము నూతనమైన పరిస్థితుల గుండా నువ్వు నడిచినా కూడా నిన్ను అద్భుతంగా నడిపించగలిగినటువంటి శక్తిమంతుడు ప్రభు అయిన యేసుక్రీస్తు. హల్లెలూయా. దేవుని వాక్యం చెప్తుంది, యెషయా గ్రంథము యెషయా గ్రంథం నలభై రెండవ అధ్యాయం, యెషయా గ్రంథం నలభై రెండవ అధ్యాయము పదహారో వచనాన్ని మనం చదువుదాం. యెషయా గ్రంథం నలభై రెండు పదహారు. వారు ఎరుగని మార్గమున గుడ్డి వారిని తీసుకొని వచ్చేదను, వారు ఎరుగని త్రోవలలో వారిని నడిపింతును. వారి ఎదుట చీకటిని వెలుగుగాను వంకర త్రోవలను చక్కగాను చేయుదును. నేను వారిని విడువక ఈ కార్యములు చేయుదును. హల్లెలూయా. దేవుని నామానికి మహిమ కలుగును గాక. కాబట్టి ఈరోజు మనము ఏ మార్గములో నడవాలో మనకు తెలియదు కనుక మనం ఒక రకమైన గుడ్డితనంలో మనం ఉండొచ్చు. ఈరోజు ఎట్ట వెళ్ళాలో, ఏం జరగద్దో, ఏ ఏ ప్రాబ్లం వస్తుందో. కొంతమంది చూడండి, సడన్గా అనుకోని యాక్సిడెంట్స్ ఎదుర్కొంటారు, అనుకో అను అనుకోనటువంటి సమస్యల్లో ఇరుక్కుంటారు. ఎందుకంటే మనకు నెక్స్ట్ మినిట్ ఏం జరుగుతుందో మనకు తెలియదు. కానీ దేవుడు అంటున్నాడు, గుడ్డివారిలాగా మీరు నడుస్తున్నా కూడా ఎక్కడ గుంటలున్నాయో, ఎక్కడ శత్రువు ఉన్నాడో, ఎక్కడ సాతానుడు నిన్ను పడదోస్తాడో, ఏ విధమైన సమస్యలో నువ్వు పడడానికి అవకాశాలున్నాయో నీకు తెలియకపోయినా గుడ్డివాడిగా ఉన్న నిన్ను సరైన మార్గంలో నువ్వు నా చెయ్యి పట్టుకున్నప్పుడు నిన్ను నడిపిస్తాను అంటున్నాడు ఆయన. హల్లెలూయా. నూతనమైన రీతిలో ఆయన నిన్ను నడిపిస్తాడంట. హల్లెలూయా. ఆయన అంటాడు, వారు ఎరుగని త్రోవలలో నేను వారిని నడిపిస్తాను. హల్లెలూయా. కాబట్టి ఈరోజు నువ్వు నడవలసిన త్రోవ ఏ విధంగా ఉంటుందో నా నీకు తెలియదు. ఎటువంటి మార్గంలో నువ్వు నడవాలో నీకు తెలియదు. మరి నేను పోయిన వారంలో నేను మైసూరు వెళ్ళినప్పుడు నేను ఏ ఏ మార్గాల్లో వెళ్ళాలో నాకు తెలియదు. కానీ నేను వెళ్ళాల్సిన మార్గాలు ఆల్రెడీ దేవునికి తెలుసు. కాబట్టి నేను ఎక్కడ స్టేషన్లో దిగాలి, ఎక్కడ నేను సమయము ఉండ గడపాలి, ఏ ట్రైన్ పట్టుకోవాలి, ఎక్కడికి వెళ్ళాలి, ఏ వ్యక్తుల్ని కలుస్తాను, ఎవరి దగ్గరికి చేరుతాను, అన్నీ ఆల్రెడీ దేవుడు ప్లాన్ చేసి ఉన్నాడు. దేవుడు చేసిన ప్లాన్ ప్రకారముగా మనము నడవాలంటే మన జీవితాన్ని దేవుని చేతిలో పెట్టాలి.
ఎందుకని? ఆయన మన జీవితం యొక్క ప్రతి దినమును ఎరిగినవాడు. ఆయన ఆది అంతమై ఉన్నాడు. మొదటి కడపటి వ్యక్తి ఆయనే. కాబట్టి నీ జీవితంలో నువ్వు ఎరుగని మార్గములో నిన్ను ఎలా నడిపించాలా అనేది దేవునికి తెలుసు. అట తెలి నేను దేవుని యొక్క నడిపింపు లేకుంటే నేను నడుస్తాను అన్నప్పుడు మనం ఏమవుతాము? గుంటల్లో పడిపోతాం, సమస్యల్లో ఇరుక్కుంటాం, శోధనలో పడిపోతాం. అప్పుడు మనము నేనెందుకు ప్రభువా ఈడ పడిపోయినాను, నేనెందుకు ఈ శోధనలో ఇరుక్కున్నాను, ఏ నా కుటుంబంలో సడన్గా ఈ యొక్క పోరాటం ఎందుకు వచ్చింది? ఎందుకు వచ్చిందంటే దేవుని చేతిని పట్టుకోవడం లేదు. దేవుని చేయి పట్టుకొని నడిచినప్పుడు దేవుడు అద్భుతంగా నేను నిన్ను నడిపిస్తాను అంటున్నాడు. హల్లెలూయా. దేవుడు నడిపించినప్పుడు ఎట్లా ఉంటుందంట? వారి ఎదుట చీకటి వెలుగుగాను వంకర త్రోవలు చక్కగాను దేవుడు చేసేస్తాడు. హల్లెలూయా. కాబట్టి నీ ఎదుట చీకటి ఉన్నా కూడా దేవుడు దాన్ని వెలుగుగా మార్చి నడిపిస్తాడు. హల్లెలూయా. నీ మార్గాలు వంకరగా ఉంటూ సరైన మార్గంగా నీకు కనపడకపోతే, ఏ విధంగా నడవాలో నీకు తెలియకపోతే, ఈ సమస్య నుంచి ఎట్లా బయటికి రావాలో నువ్వు గ్రహించలేకపోతే, మరి శత్రువు వేస్తున్నటువంటి అగ్ని బాణాలు ఎలా ఆర్పుకోవాలో నీకు తెలియకపోతుంటే, ఆ వంకరైపోతున్నటువంటి మార్గాలన్నింటినీ దేవుడు ఏం చేస్తాడంట? నువ్వు దేవునికి అవకాశం ఇచ్చినప్పుడు సరి చేస్తాడు. దేవా, నా చేయి పట్టుకొనైనా నన్ను నడిపించినైనా, నాకు సహాయం చేయనైనా, ఈ దినము నూతనమైన పరిస్థితులు గుండా నేను నడవబోతున్నాను, నాకు నీ తోడు కావాలి నాయనా, నాకు నీ నీడ కావాలి నాయనా, నాకు నీ సహాయం కావాలి యేసయ్యా అని హృదయపూర్వకంగా దేవునికి నీ పరిస్థితిని అప్పగించాలి, నీ జీవితాన్ని నువ్వు అప్పగిస్తా అప్పగించాలి. అప్పుడే ఆయన నిన్ను నడిపించగలడు. లేదు, నా ఇష్ట ప్రకారంగా నేను నిద్రలేస్తాను, నా సమయాన్ని నేను ప్రార్థన చేసుకుంటాను, నా లేకపోతే అసలు ప్రార్థనే లేకుండా నా జీవితాన్ని నేను ప్రారంభించుకొని గబ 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 సిద్ధపడి వెళ్ళిపోతుంటాను నా పనులు అంటే, నువ్వు వెళ్ళిపోతా ఉంటే దేవుడు వెళ్ళిపో అంటాడు, అంతే. వెళ్తా ఉంటాను, పోతా ఉండు. పోతా ఉండి పడిపోయిన తర్వాత, పోతా ఉండి సమస్యలు ఇరుక్కున్న తర్వాత, పోతా ఉండి కష్టాలు కొని తెచ్చుకున్న తర్వాత, బ్రదర్ దేవుడు ఎందుకు నా చేతి నాకు ఈ పరిస్థితి తీసుకొచ్చాడు, సిస్టర్ ఎందుకు నా జీవితంలో ఈ శోధన వచ్చేసింది, ఎందుకు నేను ఇరుక్కోబోయాను? దేవుని చేయి పట్టుకొని నడుస్తున్నావా? ఎవరు చేయి పట్టుకొని నడుస్తున్నావు? ఎవరు వెంట నువ్వు నడుస్తున్నావు? నిన్నే నడిపిస్తానన్నాడు దేవుడు. నూతనమైన రీతిలో నూతన వాత్సల్యతను నీకు చూపించి, నూతన ప్రేమతో నిన్ను నింపి, నీ పట్ల శాశ్వత ప్రేమ కలిగిన దేవుడు నిన్ను నడిపిస్తానన్నప్పుడు ఆయన చెయ్యి నువ్వు పట్టుకుంటున్నావా? లేక నీ మార్గాలు నువ్వే ఏర్పాటు చేసుకొని ఈ ఇది వంకర మార్గాన్ని సరైన మార్గము, చీకటి మార్గం, వెలుగుతో నింపబడిన మార్గం అని చెప్పి అనుకొని నువ్వు నడుస్తూ ఉన్నట్లయితే మనము త్రోవ తప్పిపోతాము.
దేవుడు అంటున్నాడు, మీరు నాకు అవకాశం ఇచ్చినప్పుడు నీ జీవితంలో మార్గాలన్నీ సరిచేసి నేను వారిని విడువక ఈ కార్యాలు చేస్తానంటున్నాడు. హల్లెలూయా. మిమ్మల్ని విడిచిపెట్టకుండా నేను తోడై ఉండి నడిపించే అద్భుతమైన దేవుణ్ణి. హల్లెలూయా. దేవుని నామానికి మహిమ కలుగును గాక. చూడండి, మరి నెహెమ్యా గ్రంథంలోకి వెళ్దాం. నెహెమ్యా గ్రంథము ఏడవ అధ్యాయము, నెహెమ్యా గ్రంథము ఏడవ అధ్యాయము పన్నెండవ వచనాన్ని మనం చదువుదాం. నెహెమ్యా ఏడవ అధ్యాయము పన్నెండవ వచనం. హల్లెలూయా. సారీ, నెహెమ్యా తొమ్మిదవ అధ్యాయం పన్నెండవ వచనం తీసుకోండి. తొమ్మిది పన్నెండు. ఇక్కడ వాక్యం చెప్తుంది, పగటి కాలమందు మేఘస్తంభములో ఉండిన వాడవును, రాత్రి కాలమందు వారు వెళ్ళవలసిన మార్గమున వెలుగిచ్చుటకై అగ్నిస్తంభములో ఉండిన వాడవును అయ్యుండి వారిని తోడుకొని పోతివి. హల్లెలూయా. దేవుడు అంటున్నాడు, పగటి కాలం మేఘస్తంభంలో ఉండేవాడు నేనే, రాత్రి కాలములో వెళ్ళవలసిన మార్గములో వెలిగించుటకు అగ్నిస్తంభములో ఉండినవాడు కూడా ఆయనే. ఆయన అద్భుతంగా ఆ విధంగా ఎంతకాలం నడిపించాడంట? నలభై సంవత్సరాలు నడిపించాడంట. ఇశ్రాయేలులకు ముందుగా పగలు మేఘస్తంభము, రాత్రి అగ్నిస్తంభము విడువక తోడై ఉండి ఎడారి మార్గములలో, అరణ్య మార్గములలో, మరి ఎవ్వరూ మనుషులు నివసించని స్థలములలో దేవుడు ఏం చేస్తున్నాడు? ఆరు లక్షల మంది పైగా ఉన్న ఆ జనాభాను, ఒక దేశమైనటువంటి జనాభాను దేవుడు ఏం చేశాడు? అద్భుతంగా నడిపించినాడంట. హల్లెలూయా. కాబట్టి ఇశ్రాయేలుకి తోడై ఉండి అద్భుతంగా నడిపించిన దేవుడు నూతన మార్గములలో, నూతన పరిస్థితుల్లో వాళ్ళు వెళ్ళినప్పుడు వారికి పగలు మేఘస్తంభం వలె ముందు నడిచిన దేవుడు, రాత్రి కాలంలో మరి ఈ అరణ్యంలో ఇటువంటి పరిస్థితుల్లో మేము ఎలా ఉండాలి, మరి ఈ పాములు, మరి క్రూరమైన జంతువులు మరి మా మీదకి మరి ఎదురొచ్చి మమ్మల్ని అటాక్ చేసే పరిస్థితుల్లో ఎలా ఉండాలనేటువంటి ఆ భయముతో ఉన్నటువంటి వారిని కూడా దేవుడు ఏం చేస్తున్నాడు? అగ్ని స్తంభముగా నిలబడ్డాడంట. హల్లెలూయా. అద్భుతంగా నూతనమైన మార్గములలో వారిని నడిపించాడు. హల్లెలూయా. అందుకే మన దేవుడు నమ్మదగిన వాడు. మనం నమ్ముకుంటున్న వాళ్ళందరూ కూడా మన చెయ్యి వదిలేస్తారు ఒకరోజు. మన వెంటే ఉంటారనుకున్న వాళ్ళందరూ కూడా దూరం అవుతారు. కానీ మనము నా వెంట రా యేసయ్యా అని చెప్పకపోయినా మన వెంట వచ్చేవాడు ప్రభు అయిన యేసుక్రీస్తు.
ఒక దేవుణ్ణి, సృష్టికర్త అయిన వాణ్ణి ఆయనకు మనం విలువ ఇవ్వకుండా, ఆయన నీతో వస్తానని చెప్తున్నా ఆయన మన తోడు వెంట పెట్టుకోకుండా, ఆయన వెంట నడవకుండా ఆయన హృదయాన్ని ఎన్నిసార్లు గాయపరుచుంటాం, ఆయన్ని ఎన్నిసార్లు దూరం పెట్టేసి ఉంటాం. లోకంలో ఒక వ్యక్తిని మనము మనల్ని ప్రేమించే వ్యక్తిని, మన మనకు తోడుంటానని చెప్పిన వ్యక్తిని దూరం పెట్టాలంటే అయ్యో బాధపడతాడేమో, ఆమె ఆమె ఫీల్ అవుతుందేమో, ఎందుకు అయ్యో ఆమె కోసం నేనేమన్నా చేయాలి, ఆమె కోసం నేను, ఆయన కోసం నేను. మనుషుల కోసం నువ్వు ఏదైనా చేయాలనుకుంటున్నావే, ఆ మనుషులు నిన్ను ఒకరోజు వదిలిపెట్టిపోతారు. కానీ సదాకాలం నేను నిన్ను నడిపిస్తానని చెప్పినటువంటి యేసయ్యకు మనము అవకాశం ఇస్తున్నామా? ఆయన నేను నిన్ను నడిపిస్తాను, మనం అడగకపోయినా నేను నీకు తోడై ఉండి నూతన కృపతో నూతనమైన మార్గములలో నూతనంగా నిన్ను ప్రేమించి నడిపించే దేవుడిని అంటున్నప్పుడు మనం ఎన్నిసార్లు నీ చెయ్యి మట్టుకు నాకు వద్దయ్యా, నా చెయ్యి వదిలేసి నేను నడుస్తాను అని చెప్పి ఎన్నిసార్లు మనం నడుచుంటాం. దేవుని వెంట మనం నడిచినప్పుడే మన జీవితాల్లో మన మార్గాలన్నీ క్రమపరచబడతాయి. ఎందుకంటే నీ ఒక్కొక్క దినము ఏ విధంగా నిర్మించాలో ఎరిగిన దేవుడు ప్రభువైన యేసుక్రీస్తు. నీ ఒక్కొక్క దినము ఏ విధమైన పరిస్థితులు గుండా నువ్వు నడుస్తావు అనేది ముందుగానే తెలిసిన వాడు ప్రభు అయిన యేసుక్రీస్తు. ముందుగానే తెలిసిన వ్యక్తి వెంట వెళ్తేనే మనకు సహాయం ఉంటుంది. తెలియని వ్యక్తులతో మనము సంచరించినప్పుడు కలిసి గుడ్డివాడు గుడ్డివాడిని నడిపిస్తారా, ఇద్దరు గుంటలో పడతారు కదా అంటది దేవుని వాక్యం. కాబట్టి గుడ్డివాడు గుడ్డివాడు చేయి పట్టుకొని నడిచినట్టే మనము లోకంలో ఎవరినో ఒకరిని నమ్మిన నమ్మినట్లయితే దేవుడు మన వెంట వచ్చినప్పుడు మన పరిస్థితులన్నీ చక్కపడతాయి. ఆయనను మనం నమ్మి నడిచినప్పుడు మనకు నిజమైన సహాయకులను కూడా మన వెంట దేవుడు ఉంచుతాడు. హల్లెలూయా. నమ్మకమైనటువంటి వ్యక్తులను దేవుడు మన ఎద్దుకు పంపిస్తాడు. వారు దేవుడు ఏ విధంగా నమ్మకస్తుడుగా ఉన్నాడో అదే విధంగా నమ్మకస్తులుగా మనకు సహాయం చేస్తారు. హల్లెలూయా. దేవుని నామానికి మహిమ కలుగునుగాక. కాబట్టి నీ జీవితంలో సమస్తాన్ని సరిచేసి క్రమపరచగలిగినటువంటి శక్తిమంతుడు ప్రభు అయిన యేసుక్రీస్తు అనేది నువ్వు తెలుసుకోవాలి. మరి కీర్తన గ్రంథము నూట నాలుగో కీర్తన నూట నాలుగో కీర్తన నూట నాలుగో కీర్తన ముప్పయో వచనాన్ని మనం చదువుదాం. ముప్పయో వచనం, నీవు నీ ఊపిరి విడువగా అవి సృజింపబడును, అట్లు నీవు భూతలములను నూతనపరుచుచూ ఉన్నావు. చూసారా, దేవుడు ఏం చేస్తాడు తెలిసిన? ఊపిరి విడుస్తాడంట. మనం ముక్కు నుంచి ఎలా శ్వాసంతా వదులుతున్నామో అట్లా గమ్ముగా కూర్చొని ఆయన ఊపిరి విడిచినప్పుడు ఏమవుతుందో తెలిసిన? భూమి మీద ఉన్నటువంటి సమస్తము నూతనపరచబడతాయి. అది దేవుని శక్తి. గమ్ముగా మనుషుల్ని అలా చూస్తూ ఊపిరి విడుస్తాడంట ఆయన. ఊపిరి విడిస్తేనే అన్ని చక్కబడతాయంటే నీ జీవితంలో పరిస్థితులన్నీ ఎంత సింపుల్గా దేవుడు చక్కపరచగలడు. ఆయనకు ఊపిరి విడిచినంత సులువు. ఆయన ఈ ప్రపంచమంతటినీ నూతనపరచడానికి కష్టపడి రాత్రంతా గోడలు కట్టి దానికి సున్నాలు పూసి సరిచేసి ఇటకరాళ్ళన్నీ మోసి అది ఇది చేసి మరి మరి ఈ భూ ఈ భూమంతా నూతన పరచడానికి చెమటలు కార్చే దేవుడు కాదు ఆయన. ఆయన గమ్ముగా చూసి ఊపిరి విడుస్తాడంట. హల్లెలూయా. సృష్టిని చూసి ఆయన ఊపిరి విడవగానే సమస్తము నూతనైపో నూతనమైపోతాయి, కొత్తవైపోతాయి. హల్లెలూయా. దేవునికి నీ పరిస్థితులు మార్చడం ఊపిరి విడిచేంత సులువు, ఊపిరి వదిలేంత సులువుగా నీ పరిస్థితులన్నీ ఆయన మార్చగలడు. ఆయనకు మన జీవితంలో అవకాశం ఇచ్చినప్పుడే ఆయన అంత సులువుగా నీ పట్ల తన కార్యాలు చేయగలడు. మనము సంపూర్ణంగా దేవునిపై ఆధారపడనంత కాలము మనము మన జీవితాన్ని మనమే వంకర త్రోవల్లో, చీకటి మార్గాల్లో, కష్టమైన పరిస్థితుల్లో మనం తీసుకుని వెళ్ళిపోతూ ఉంటాం. వెళ్ళిపోతూ దేవుడు నాకు తోడు కాలేదు, దేవుడు నన్ను విడిచిపెట్టేశాడు. దేవుణ్ణి మనము దేవునికి మనం అవకాశం ఇవ్వకపోతే ఆయన అంత సులువుగా కార్యాలు చేయలేడు. చూడండి, ఇశ్రాయేలీలు అరణ్యంలో ఉన్నప్పుడు వారు మరి ఆహారాన్ని కోరుకున్నారంట. ఆహారాన్ని కోరుకున్నప్పుడు దేవుడు ఏం చేస్తున్నాడు? పగలు మరి చూద్దాం, నిర్గమకాండము నిర్గమకాండము పదహారో అధ్యాయంలోకి మనం వెళ్తే, నిర్గమకాండము పదహారో అధ్యాయము మరి పదకొండు పన్నెండు పదమూడు వచనాలు మనం చదువుదాం. పదహారో అధ్యాయంలో, అప్పుడు యెహోవా మోషేతో ఇట్లనెను, నేను ఇశ్రాయేలీయుల సనుగుని వింటిని, నీవు సాయంకాలమున మీరు మాంసము దిందురు, ఉదయమున ఆహారం చేత తృప్తి పొందుదురు, అప్పుడు నేను మీ దేవుడైన యెహోవా నేనే అని మీరు తెలుసుకుందురని వారితో చెప్పుడనెను. కాగా సాయంకాలమున పూరేళ్లు వచ్చి వారి పాలెమును కప్పెను, ఉదయమున మంచు వారి పాలెము చుట్టూ పడి ఉండెను. చూసారా? కాబట్టి చూడండి, వాళ్ళు మాకు మంచి ఆ మాంసం కావాలి, అలాగే ఆహారం కావాలి అని ఈ ఆరు లక్షల మంది అనుకుంటున్నప్పుడు దేవుడు ఏం చేశాడంట, సరే ఉదయాన్నే నేను వారికి మన్నాను పరలోకం నుంచి కుమ్మి కుమ్మరిస్తాను, అదేవిధంగా సాయంకాలం తినడానికి వాళ్లకు నేను పూరేలు పంపిస్తానన్నాడు. ఎంతమందికి? పది మందికే, పదిహేను మందికే? ఆరు లక్షల మందికి దేవుడు ఏం చేస్తున్నాడు, నేను పూరేలు పంపిస్తాను. సాయంకాలం రాగానే ఏమైందంట, వారి వారు ఉన్న స్థలమంతా కూడా పక్షులతో నింపబడిందంట. ఆహారం రెడీ రాత్రికి. ఉదయకాలానికి వాళ్ళకు మన్నా కురిసిందంట సిద్ధంగా మంచు వలె. హల్లెలూయా. కాబట్టి నీ జీవితానికి ఎప్పుడు ఏది కావాలి, ఎప్పుడు ఏమి చేయాలి ఎరిగిన దేవుడు ఆయన. నూతనముగా ఆయన నిన్ను నడిపించగలడు. ఈరోజు నిన్ను ఒక నూతన రీతిలో నడిపిస్తాడు. నీ జీవితకాలం అంతా కూడా నీ జీవితాన్ని దేవుని చేతిలో పెట్టినప్పుడు ఆయన నూతనంగా నిన్ను నడిపించుటకు సమర్థుడైన దేవుడు. ప్రార్థన చేద్దాం. దేవుని చేతికి మన జీవితాన్ని నిజముగా అప్పగించి ఆయన వెంట నడవాలని తీర్మానం తీసుకుందాం. నన్ను నడిపించి యేసయ్య అని దేవుణ్ణి అడుగుదాం. ప్రేమగల మా యేసయ్య, పరిశుద్ధుడా, నీకు వందనాలు, స్తోత్రములు. ఇదిగో తండ్రి, అనేక సార్లు నైనా నీ చెయ్యి మేము పట్టుకొనక మీరు చూపించే ఆ నూతనమైన కృపను, నూతనమైన మార్గములో నడిచేందుకు సహాయాన్ని మేము పొందుకోలేకపోతున్నాం. మరి తండ్రి, నీవెంతైనా నమ్మదగిన వాడు అని దేవుని వాక్యం సెలవిస్తూ ఉండగా నాయనా తండ్రి, నీ బిడ్డలమైన మా చేతులు మీరు పట్టుకోండి నాయనా. తండ్రి, మా దినములు గడవక ముందే నీ గ్రంథములో లిఖితం చేసిన ప్రభువా తండ్రి, నీవు ఊపిరి విడిచి సమస్తమును సరిచేయగలిగిన శక్తిమంతుడైన దేవుడు నాయన. ఈరోజు నీ బిడ్డల యొక్క జీవితాల్లో ఏ పరిస్థితులు గుండా వాళ్ళు వెళ్తున్నారో హృదయపూర్వకంగా నిన్ను నమ్ముట ద్వారా ఆ నూతనమైన సహాయం వారు పొందుకొందురుగాక. నూతనమైన రీతిలో దేవుడు వారి జీవితాలని ఈ రోజే కాదు, అనుదినము వారిని దర్శించునుగాక, అనుదినము వారిని నూతన కార్యాలతో నింపునుగాక. దేవుని వెంట నడుస్తూ ప్రతి దినమునైనా అద్భుతమైన జయములు వీరు పొందుకొందురుగాక. తండ్రి, ఆ విధంగా తండ్రి నీ చిత్తానుసారమైన మార్గంలో నడుస్తూ ఉండగా వీరికి చీకటి వెలుగుగాను, వంకరి మార్గములు సరైన తండ్రి సూటైన మార్గములుగాను మారునుగాక. వీరిని వీరి కుటుంబ సభ్యులను మీరు ఉన్నతంగా ఆశీర్వదించమని, దీవించి మహిమ పొందమని మా ప్రభువును రక్షకుడైన యేసు నామములో ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్.